24 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇప్పుడున్న కలుషిత రాజకీయాలను తానెప్పుడూ చూడలేదని భాజపా మల్కాజ్గిరి లోక్సభ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్నారు. రేవంత్ రెడ్డి వీడియో, ఆడియోలు మార్ఫింగ్ చేసి KCRను మించిపోయారని మండిపడ్డారు. చిల్లర పనులు చేసేవాళ్లు చిల్లర పనులతోనే ఖతమైపోతారని హెచ్చరించారు. భాజపా రిజర్వేషన్లు తీసేస్తుందని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. కులాల ప్రాతిపదికన రిజర్వేషన్లు వద్దని గతంలో రాజీవ్ గాంధీనే చెప్పారన్న ఈటల అణగారిన వర్గాల పేరిట ఓట్లు సంపాదించాలని కాంగ్రెస్ యత్నిస్తోందని విమర్శించారు. రిజర్వేషన్లు తొలగించేదైతే అగ్రవర్ణ పేదలకు 10% రిజర్వేషన్లు ఎందుకు కల్పిస్తోందని ప్రశ్నించారు. హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీట్ the ప్రెస్లో పాల్గొన్న ఈటల ఇండియా కూటమి పేరుతో సంకీర్ణ రాజకీయాలను ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
రాజీవ్ గాంధీ గారు కులాల ప్రాతిపదిక పైన ఇంకా ఇప్పుడు కూడా రిజర్వేషన్ ఉండొద్దని చెప్పే మాట మాట్లాడిన వ్యక్తి మీరు రాజీవ్ గాంధీ గారు. ఇప్పటికీ ఆ చరిత్ర దొరుకుతుంది. అంటే ఏనాడు కూడా అణగారిన వర్గాల పేరు చెప్పుకొని ఓటు దండుకొని అధికారం సంపాదించుకున్న తప్ప ఎన్నడు కాదు. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఈ రాకముందే ముస్లిం మైనార్టీల రిజర్వేషన్ ఈ రాకముందే, ఈ కేటగిరీ రాకముందే ముస్లింలు చాలామంది బీసీ రిజర్వేషన్లో ఉన్నారు. ఓకే, ఇవాళ ఏమైంది? ఈ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతున్నారో సయ్యదులు పఠాలు అంతే కదా, అగ్రవర్ణాలు వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కింద వర్తిస్తుందా చెప్పండి? మీకు ఇప్పుడు గమ్మత్ ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిన తర్వాత బీసీ బి కంటే కూడా తక్కువ మార్కులకు ఇలా ఈడబ్ల్యూఎస్ కింద వస్తుంది కాదంటారా మీరు చెప్పండి? ఇలా రెండిట్ల రిజర్వేషన్స్ వస్తున్నప్పుడు మళ్ళీ అదనంగా ముస్లిం మతం పేరిట ఎందుకు రిజర్వేషన్ అనేది బీజేపీ క్వశ్చన్ చేస్తుంది. అంతే తప్ప రిజర్వేషన్లు ముస్లింలకు ఇవ్వద్దు, భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకమైన మాట అయితే తప్పు అంటున్నా, అది తప్పు.